డాక్టర్ గారు, HBA1C పరీక్ష గురించి వివరిస్తారా?
ఇప్పుడు ఈ HbA1c గురించి మనం తెలుసుకోవాలి అనుకుంటే దీన్ని HbA1c అంటే గ్లైకేటెడ్ హిమోగ్లోబిన్ అని అంటాం అనమాట. దీన్ని యావరేజ్ గత 3 నెలల నుంచి మనకి బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది దీని ఆధారంగా ఇప్పుడు వచ్చిన ఇటీవల కాలంలో లేటెస్ట్గా వచ్చిన అంటే దగ్గర దగ్గరగా ఒక 5 సంవత్సరాల పై నుంచి ఉన్న టెస్ట్ అనమాట ఇది. దీని ఆధారంగా మనము షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి గత 3 నెలల నుంచి అనేది తెలుస్తుంది. దాన్ని బట్టి ట్రీట్మెంట్లో పేషెంట్కి ఏ విధంగా అంటే సపోజ్ కొంతమందికి ఉదయం తినక ముందర షుగర్ లెవెల్స్ నార్మల్గా ఉంటాయి, తిన్న తర్వాత నార్మల్గా ఉంటాయి. వాళ్ళు మేబీ మధ్యాహ్నం పూట కానివ్వండి, రాత్రి పూట కానివ్వండి, కొంచెం ఎక్కువ అన్నం తినడం కానివ్వండి, దానివల్ల దాని ప్రభావం వల్ల మధ్యాహ్నం కానివ్వండి రాత్రికి కానివ్వండి వాళ్ళకి తెలియకుండా షుగర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇవి మనం మధ్యాహ్నం షుగర్ టెస్ట్ చేయము, రాత్రి షుగర్ టెస్ట్ చేయము కాబట్టి మనకు తెలియదు. అందువలన వీళ్ళకి ఏంటంటే HbA1c levels ఏంటంటే మనకి దాన్ని యావరేజ్గా మధ్యాహ్నం పూట కానివ్వండి ఏ విధంగా అయినా సరే గత 3 నెలల నుంచి ఎలా ఉంది అనేది ఈ HbA1c దాంట్లోకి మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి డాక్టర్ గారికి, మీకు ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్ గారికి ఏంటంటే డోస్ మీరు ఏదైతే వాడుతున్నారో, ఇన్సులిన్ వాడుతున్నారో, ట్యాబ్లెట్లు వాడుతున్నారో డోస్ అడ్జస్ట్మెంట్ చేయాలి అనేది వాళ్ళకి ఒక అవగాహన వస్తుందన్నమాట. తద్వారా మీకు రాబోయే కాంప్లికేషన్స్ కిడ్నీలు కానివ్వండి, లేదంటే కళ్ళు కానివ్వండి, ఇలా చెడిపోకుండా గుండె కానివ్వండి, ఇలాంటివి చెడిపోకుండా ఉండడానికి ఈ టెస్ట్ అనేది ఇటీవల కాలంలో మ్యాండేటరీ అయిందనమాట.